Friends, ఈరోజు అయితే చేపల కర్రీ అయితే చూపిస్తాను. చూడండి ఎంత బ్యూటిఫుల్ కర్రీ అయితే మీకోసం. Let's start. So మనమైతే ఫస్ట్ ఆనియన్ పేస్ట్ రోట్లో దంచుకున్నది, మసాలా కూడా రోట్లో దంచుకుంది, ఆ టమాటో కూడా రోట్లో దంచుకుంది అండ్ కరివేపాకు. మసాలా వచ్చేసి ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఇవి మూడు మనం రోట్లోనే దంచుకొని పెట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది అని అయితే మర్చిపోవద్దు. మనం చేపలకైతే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మూడు, కొంచెం పసుపు వేయాలి, ఎక్కువ కాదు, ఎందుకంటే మనం కర్రీలో ఆల్రెడీ వేసుకుంటాం కాబట్టి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అర్ధగంట సేపు మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం అంటే ఊరబెట్టుకోవాలన్నమాట. ఊరబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ప్యాన్, వెడల్పాటి ప్యాన్ అయితేనే మనం కలపకుండా మనం జస్ట్ ఇలా మూమెంట్ ఇచ్చినట్టయితే మనకి బాగుంటుంది. అంటే కర్రీ చేపలు చితికిపోకుండా ఉంటాయి. సో మనమైతే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. నేనైతే మూడు మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే పీసెస్ వచ్చేసి నావి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. Three pieces and one head అనమాట. సో నా ఒక్కదాని కోసమే కాబట్టి సో మనమైతే వెంటనే ఇందులోకి అయితే జీలకర్ర అండ్ మెంతులు వేసుకున్నాం. సో ఇవి బాగా చిటపట్లాడాలి. చిటపట్లాడినాక మనం ఆనియన్ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మళ్ళీ చెప్తున్నాను, దంచింది మాత్రమే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. లేకపోతే ఈ కర్రీని చెయ్యకండి. సో ఆనియన్ పేస్ట్ వేసాం కదా, చాలా బాగా మగ్గాలన్నమాట. ఎలా అంటే బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చాకే మనం టమాటోని వేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఇందులోకి అయితే పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను చేపల చేపలలోకి పసుపు వేయలేదు కాబట్టి. సో చూడండి, పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పసుపు కూడా నేనైతే ఆర్గానిక్ పసుపు, అది వాడితే టేస్ట్ బాగుంటుంది. అంటే మన ఇంట్లో ఆడించింది ఉంటుంది కదా అది. సో నెక్స్ట్ అయితే టమాటో వేసుకున్నాను. టమాటో రెండు టమాటోస్ రెడ్ కలర్గా ఉన్న టమాటోస్ని మాత్రమే ఈ కర్రీలోకి యూజ్ చేయాలి. పచ్చిగా ఉన్నాయి అయితే అసలు టేస్ట్ బాగోదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే రెడ్గా ఉన్నాయి అయితే కొంచెం పుల్లగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా కూడా కర్రీ అయితే బాగుంటుంది. సో కలర్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి మనం రెడ్ కలర్ టమాటోస్ని అయితే తీసుకుందాం. ఇవి మగ్గాలి. అంటే ఏ విధంగా అంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఓకే, అండ్ మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కరివేపాకు అయితే వేసుకుందాం. సో కరివేపాకు చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో చేపల కూరలో కరివేపాకు లేకుండా కర్రీని అయితే చేయొద్దు, ఓకేనా? సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీని, ఎవరైనా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా పాతకాలం పద్ధతి. నేనైతే మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను ఈ కర్రీని.
సో మనకి కరివేపాకు అయితే మంచిగా మగ్గింది, మీకు కనిపిస్తుంది కదా ఈ విధంగా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఆయిల్ బాగా పైకి రావాలి అంటే మనకి అర్థమైపోతుంది. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే నేను చేపల ముక్కలలో ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు తగినంత ఉప్పు మనం దీంట్లోనే వేసుకోవాలి. ఓకే, అండ్ మనమైతే చేపని డ్రాప్ చేస్తున్నాము. నేను చెప్పాను కదా ఒక తలకాయ ఉందండి అండ్ ఇంకొక నాలుగు పీసెస్ ఉన్నాయి. సో మనమైతే చేపల్ని డ్రాప్ చేయాలి. చూసారు కదా ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. సో మనం ఈ తలకాయ అయితే నన్నే చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది, బట్ ఏం చేస్తాం. సో చూడండి ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి మనం. ఎలాగా అంటే మనకి మసాలాల మసాలాలు మసాలాలన్నీ ఈ చేప ముక్కలోకి ఇనికిపోవాలి అని అయితే మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా ఈ విధంగా మనం ఫ్లిప్ చేసుకోవాలి. అంటే ఇటు సైడ్ ఉన్నాయి మళ్ళీ అటు సైడ్ వేసుకోవాలి, ఎందుకంటే మనకు మసాలాలు బాగా పట్టాలి కదా ముక్కలోకి. సో అందుకే మనం ఫ్లిప్ చేసుకోవడం చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు మసాలాలు బాగా పడుతుంది. అంటే టూ సైడ్స్ ఫ్రై అవ్వాలి అంటే ఖచ్చితంగా ఫ్లిప్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా స్లోగా ఫ్లిప్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు చెరిగి చెదిరిపోకుండా ఫ్లిప్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా ఈ విధంగా అనమాట. సో ఇలా ఫ్లిప్ చేసుకుంటే మసాలాలు ఆయిల్ ప్రతిదీ మన పీసెస్కి పట్టి పీసెస్ చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి అని అయితే మర్చిపోద్దు. ఇందులో అయితే మనం కావాల్సినంత చింతపండు చింతపండు పులుసు వేసుకోవాలి. అంటే ముక్కలు మునిగే అంత వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేసుకోకూడదు. నేనైతే కొంచెం పులుపుగానే వేసుకుంటాను. కొంతమంది పుల్లగా ఉండాలంటారు, కొంతమంది నార్మల్గా ఉండాలంటారు. కానీ నాకు పుల్లగా ఉంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది తినడానికి. కాబట్టి మసాలా విషయానికి వచ్చినట్టయితే మనం ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఫస్టే ఫ్రై చేసుకొని పొడి కొట్టుకున్నది మాత్రమే ఇందులోకి వేసుకున్నాను. సో చూడండి ఈ విధంగా మనకైతే ఫిష్ కర్రీ అయితే మరుగుతుంది కదా. ఇది చాలా దగ్గరికి రావాలి. చూడండి ఆయిల్ అయితే పైకి రావాలి. మనం ఫిషెస్ని కదపకూడదు, అంటే ఎక్కువగా కదపకూడదు, ఒకటేసారి కదపాలి. ఎందుకంటే మసాలాలు ప్రాపర్గా పట్టుకోవాలి కాబట్టి ఒకటేసారి కదపాలి, కానీ ఊరికే కలపకూడదు, ముక్కలు అయితే విరిగిపోతాయి. సో చూసుకోండి ఈ విధంగా. సో మరుగుతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీని మీరైతే మిస్ చేయకుండా. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర అయితే మ్యాండేటరీ కర్రీలోకి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ అండ్ చేపల కూర కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి కొత్తిమీర చాలా మరగాలన్నమాట. అంటే ఎలాగా అంటే కొత్తిమీర యొక్క ఫ్లేవర్స్ అనేవి మన కర్రీలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా కొత్తిమీరని మంచిగా ఉడికించుకోవాలి. అంటే చేపల కర్రీ లాస్ట్లో వేస్తేనే బాగుంటుంది అని అయితే మర్చిపోవద్దు. కొంతమంది ముందు వేసేస్తారు, కానీ నేను మాత్రం లాస్ట్కి వేసింది. కానీ లాస్ట్కి వేస్తే ఏమవుతుందంటే ఆ మసాలాలోకి ఆ ఫ్లేవర్ అనేది దిగుతుంది. సో అందుకే లాస్ట్కి వేసుకోవాలి. చూసారు కదా, మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలం పద్ధతిలో అన్నీ మనం దంచుకున్నవి. మనం టమాటో దంచుకున్నాము, ఆనియన్స్ దంచుకున్నాము, ఇంకా మసాలాను కూడా దంచుకున్నాం, రోట్లో దంచుకున్నవి. చూడండి, ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే మనం అసలు చెప్పాలి అంటే కంప్లీట్గా అసలు గిన్నె కూడా తినేసే స్టేజ్కి, గిన్నె కూడా నాకేసే స్టేజ్కి వచ్చేస్తామన్నమాట. సో బ్యూటిఫుల్ పాతకాలం పద్ధతి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you so much for watching friends. Bye, take care. And ఈ వీడియోని అయితే లైక్ చేయండి.